పిచ్చివాడా, లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారని విచారం నీకెందుకు? ఆ విచారం వదులుకో. నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను, అనుభవించు. వద్దు స్వామీ, అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను. వాటిపై నాకు వాంఛలేదు. నన్ను బాధిస్తున్న ప్రశ్న ఒకటి: మనం ఎక్కడినుంచి పుడుతున్నాం, ఎక్కడికి పోతున్నాం? ఈ సందేహం నివారించండి. ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేదే, మానవులకు సాధ్యమవుతుందా? మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిక్కెవరు స్వామీ? మేము ఈ దుఃఖబాధిజనమైన సంసారంలో కృషించి జననమరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా? మానవుడికి తరుణోపాయం లేదా స్వామీ?
లేకే నాయనా, ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంటితోనూ పుట్టింది. సంసార యాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం. అవిద్యచే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకుని దుఃఖభాజనులమై చావుపుట్టుకల కుమ్మరి సారిలో తిరుగుతున్నాము. ఇదంతా అనిత్యమని, ఈ నాటకానికి అంతటికీ కారణమైన మహాచైతన్యం వేరే ఉందని, అది నిత్యము సత్యమని తెలుసుకుని ఆ ఆత్మానుభవం పొందాలి. అదే జీవిత పరమార్థం. ఆ ఆత్మానుభవం నాకిట్ల కలుగుతుంది స్వామి? భక్తి మార్గంతో కొందరు, జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు. కాని జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం. రాజయోగం నాకెవరు ఉపదేశిస్తారు స్వామి? ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువై వచ్చి ఉపదేశిస్తాడు. కారుచీకటిలో దారి తెలియక తికమకపడుతున్న నాకు వెలుగువలే మీరు లభించారు. మీరే నా గురువులు, నా దైవం. ఆ యోగరహస్యం నాకు బోధించి సత్యస్వరూపం చూపించండి.
అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను. సావధానుడవై విను. రసాన్ని కట్టేస్తేగాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తేగాని సత్యము కనిపించదు. మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం. మనస్సు స్వాధీనం చేసుకుంటే మనకు స్వాధీనం కానిదే లేదు. ఆ సాధనేని యోగమంటారు. సాంఖ్యయోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తులను నడిచి సమాధిస్థిరుడవైనప్పుడు నీ మనస్సుకు అనంతశక్తి కలుగుతుంది. అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు. నిన్ను ఇంతవరకు తనచేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది. మోక్షమంటే అదేనా స్వామి? కాదు నాయనా, అది మోక్షానికి మొదటిమెట్టు. ఆ అనంతశక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము, సచ్చిదానందమయము, శాశ్వతమునైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవు అనుభవిస్తావు. తత్వమసి అంటే అది. అప్పుడు నువ్వు నేను ఒకటి అది. రాజయోగ సాధన చేసి అఖండ బ్రహ్మానందాన్ని పొందు.